అ- అదొక పాజిటివ్ అనమాట. వాళ్ళు వాళ్ళు మీకు డబ్బులు ఇవ్వందే అమ్మవారు తన యొక్క వంద సింహం తలలతో అలా భయపెడతా ఉంటుంది.
అవునండి.
వాళ్ళు నిద్ర కూడా పోలేరు. మీకు తీసుకొచ్చి డబ్బులు ఇవ్వాల్సిందే.
అవును. హండ్రెడ్
మంచి ఇండస్ట్రీ ఒకటి పెట్టాలని మనసులో అనుకోమనండి.
హ్మ్.
మంచిగా ఒక వంద కోట్లకి దాటంగానే మంచి ఇండస్ట్రీ పెడితే మీ పేరు మీద మీ బంధువులు, మీకు తెలిసిన వాళ్ళు, వాళ్ళందరూ కూడా అన్నం తింటారు, బతుకుతారు, మీ పేరు చెప్పుకుంటారు, మీకు కూడా మంచి జరుగుతుంది.
ఆ! అదే.
కరెక్ట్.
అమ్మ మీరు
నన్
మేము ఎక్స్పీరియన్స్ చేసినాం.
చెప్పండి అమ్మ, మీ నోటితో అసలు చాలా సంతోషంగా ఉన్నారు మీరు.
అదే అదే. మ మంచిగుంది గురూజీ ఇక్కడొచ్చిన తర్వాత.
ఆ.
ఇంకా బాబు హ్యాపీ, మేము హ్యాపీ.
ఉమ్.
మేము హ్యాపీ అంతే.
ఇంకా అన్ని ప్రాబ్లమ్స్ అయితే ఇప్పుడేం లేవు. ఇంక బాబు మంచిగా
ప్రాబ్లం అనేది మీకే కదమ్మా, మీ పేరు చెప్పిన వాళ్ళు, మీ వెనకాల ఉన్నోళ్ళు, మీకు దండం పెట్టేవాళ్ళు, మీరంటే ఇష్టపడేవాళ్ళు, వాళ్ళు కూడా బాగుపడతారు.
ఆ! అదే అదే. ఆ!
ఆ గొప్పతనం
అవును
హ్మ్.
ఏంటంటే ఆ,
అవును, అది అది కూడా కరెక్టే అండి.
ఆ! అదే.
కొన్ని నేను చూసిన, అబ్జర్వ్ చేసిన, ఒకసారి మనకు ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు మనకు సెకండ్ ఇచ్చి వెళ్ళిన వాళ్ళకు కూడా
ఆ.
వాళ్ళకి గూడా మంచిగుంది.
మీరు అన్నట్టుగా నేను చూసిన ఆ పనులు కూడా జరగడం జరిగింది కరెక్ట్గా.
అవును, మీ మీ ఇంటికి వచ్చి మంచినీళ్ళు తాగి మీకు నమస్కారం పెట్టినా, మీ వెనకాల ఉన్న
అది అది కూడా జరగడం జరిగింది. అవును.
హ్మ్.
మీరంటే మంచిగా మాట్లాడినా వాళ్ళకు కూడా మంచి జరుగుద్ది.
ఆ!
ఇవన్నీ మీకు అనుభవంలోకి వచ్చినాయి.
ఇవన్నీ మేము అన్నీ స్టడీ చేసినాము.
హ్మ్.
ఈ మీరు చెప్పినవన్నీ హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్కి హండ్రెడ్ అండ్ థౌజండ్ పర్సెంట్ కరెక్టే. అది మేము కూడా ఫీల్ అయినాము. ఆ ఎక్స్పీరియన్స్ని నిజంగా ఆ పాజిటివ్నెస్ అనేది ఉన్నది, ఆ వైబ్రేషన్స్ అనేది ఉన్నది. ఈ స్టోన్లో దానికి ఇంత శక్తి ఉన్నది.
బాబు కూడా ఆ, బో స్టోన్లో అంత శక్తి ఉందని అందరికీ తెలియదు.
ఆ స్టోన్ లే స్టో ఈ స్టోన్లో అంత శక్తి ఉన్నది.
హ్మ్.
అది మన బాడీకి మనం వేసుకున్నప్పుడు ఆ రియలైజ్ మనమే అవుతాం.
అంతా మంచి జరుగుద్దమ్మా. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.